Welcome to T10. నేను మిరేవతి. టెలికాం పరిశ్రమలో పోటీ, టెక్నాలజీ కోసం పెట్టుబడులు పెరిగాయనే సాకుతో NDA ప్రభుత్వ మద్దతుతో మొబైల్ నెట్వర్క్ కంపెనీలు టారిఫ్ ధరల పెంపును చేపట్టాయి. చివరిసారిగా 2021 డిసెంబర్లో దాదాపు 20% టారిఫ్లను పెంచాయి. Jio మార్కెట్లోకి వచ్చిన 2016 చివరి సమయంలో 149కే అపరిమిత ఉచిత కాల్స్ డేటాను అందించింది. ఆ తర్వాత డేటాను తగ్గించడమే కాకుండా ఆ ప్లాన్ ధరను 209కి చేర్చింది. తాజాగా 249కి పెంచింది. ఈ లెక్కన ఇకపై ఒక్కో వినియోగదారుడిపై ఏడాదికి కనీసం 1200 భారం పెరిగినట్టు. ఇదే బాటలో మిగతా ప్రైవేటు టెలికాం కంపెనీలు ప్రయాణించాయి. చాప కింద నీరులా దాదాపుగా 3-4 సార్లు ఛార్జీలను పెంచాయి. 2024 ఫిబ్రవరి ముగింపు నాటికి relaence Jio 42.67 కోట్ల వినియోగదారులతో 40.18% మార్కెట్ వాటాను కలిగి ఉంది. భారతీ airtel 38.26 కోట్లతో 32.97% వాటాను, వొడాఫోన్ ఇండియా 19.38 కోట్ల వినియోగదారులతో 18.93% వాటాలను కలిగి ఉంది. 2024 మార్చి ముగింపు నాటికి Jio కు ప్రతి వినియోగదారుడి నుంచి రాబడి 181.7గా ఉంది. భారతీ airtel ARPU 209గా ఉంది. తాజా పెంపునతో ఆ కంపెనీలకు మరింత రాబడి పెరగనుంది. పలు ప్రపంచ దేశాల వినియోగదారుల సగటు మొబైల్ బిల్ వ్యయంతో పోల్చితే భారత్లో తక్కువ ధరలు ఉన్నాయని టెలికాం కంపెనీలు ప్రధాన వాదన. అందులో ప్రధానంగా Singapore, Malaysia, China, Philippines, Japan, Australia, America, Britain, Germany, France దేశాల వినియోగదారుల సగటు వ్యయంతో పోల్చితే భారత్లో తక్కువ మొబైల్ ఛార్జీలు అమల్లో ఉన్నాయని పేర్కొంటున్నాయి. అయితే ఆయా దేశాల ప్రజల తలసరి ఆదాయంతో పోల్చితే భారతీయుల ఆదాయం అత్యల్పమన్న విషయాన్ని టెలికాం కంపెనీలు చెప్పడం లేదు. అదే విధంగా భారత్ తో పోలిస్తే ఆయా దేశాల్లో వినియోగదారుల సంఖ్య చాలా తక్కువ. భారత్ లో వాడకందారులు ఎక్కువ కాబట్టి ఛార్జీలు తక్కువగా ఉన్నా ఎక్కువగా రెవెన్యూ వస్తుందనేది వాస్తవం. relaence Jio బాటలోనే భారతీయ airtel తమ వినియోగదారులపై భారం మోపింది. గురువారం Jio ఫోన్లపై సరాసరి 12.5% నుంచి గరిష్టంగా 25% వరకు ధరలు పెంచేసింది. ఇదే క్రమంలో శుక్రవారం భారతీ airtel తన వివిధ ప్లాన్లపై టారిఫ్లను 10-21% పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రతి వినియోగదారుడిపై సగటు రాబడి 300 కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉందని airtel పేర్కొంది. పెంచిన మొబైల్ టారిఫ్ జూలై 3 నుంచి అమల్లోకి రానున్నాయని తెలిపింది. ప్రస్తుతం ప్రధానంగా ఫీచర్ ఫోన్లలో ఉపయోగించే 179గా ఉన్న ప్లాన్ ధరను ఇప్పుడు 199కి చేర్చింది. మరో బేస్ ప్లాన్ 265ను 299కి చేర్చగా 299గా ఉన్న ప్లాన్ వ్యయాన్ని 349కి పెంచింది. తమకు ఆదాయాలు సరిపోవడం లేదని, ఛార్జీలు మరింత పెంచాల్సిన అవసరం ఉందని టెలికాం కంపెనీలు పదే పదే చేస్తున్న ప్రకటనలకు వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి.
గత 5 ఏళ్లలో వాటి ఆదాయాలు దాదాపు రెట్టింపు అయ్యాయి. ఆర్థిక సంవత్సరం 2018-19 నాటి ఆదాయాలతో పోలిస్తే 2023-24లో టెలికాం కంపెనీ రెవెన్యూ ఏకంగా 87% పెరిగి 2.39 లక్షల కోట్లకు చేరిందని గ్లోబల్ బ్రోకరేజీ సంస్థ CLSA ఇటీవల వెల్లడించింది. 2023-24లో Jio స్థూల రెవెన్యూ 10.4% పెరిగి 1,00,000 కోట్లకు చేరగా, నికర లాభాలు 11.48% ఎగిసి 20,607 కోట్లుగా నమోదయ్యాయి. భారతీయ airtel నికర లాభాలు 10.5% తగ్గి 7,467 కోట్లుగా ప్రకటించింది. కాగా సంస్థ రెవెన్యూ 7.8% పెరిగి 1.50 లక్షల కోట్లకు పెరిగింది. 2023-24లో వోడాఫోన్ ఐడియా మార్కెట్ వాటా స్వల్పంగా తగ్గినప్పటికీ భారత టెలికాం కంపెనీల లాభాలు, రెవెన్యూలను దండిగానే ఆర్జిస్తున్నప్పటికీ వినియోగదారులపై మళ్లీ భారం మోపాలనే యోచన ఆందోళనకరం. ఇది ప్రజల పొదుపు శక్తిని దెబ్బతీయనుంది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.